హలో అండి, welcome back to my channel. నేను ఈరోజైతే chicken fry చేయబోతూ ఉన్నానండి. chicken fry అంటే డ్రై రోస్ట్ కాకుండా మినీ గ్రేవీ ఉండేలాగా చేస్తున్నాను. ఇక్కడైతే ముందుగా చికెన్ని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకున్నానండి. తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రాళ్ళ ఉప్పు. నేను ప్రతిదీ ఇది ప్రతి వంటలో రాక్ సాల్టే వాడతానండి, అందుకే వేసానమాట. తర్వాత వచ్చేసి కారం వచ్చేసి ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసానండి. మన ఘాటు మనం తినగలిగిన దాన్ని బట్టి వేసుకోవచ్చు అన్నమాట. అలా వేసిన తర్వాత కొద్దిగా గరం మసాలా పొడి అనేది కూడా ఇక్కడ వేస్తున్నాను. దాని తర్వాత వచ్చేసి సపరేట్గా ధనియా పౌడర్ అనేది కూడా నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇవన్నీ హోమ్ మేడ్ అనమాట. ధనియా పౌడర్ కూడా వేసి బాగా మిక్స్ అవ్వాలండి. కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక గంట పాటు వీటిని ఇట్లా మసాలా అంతా కలిపిన తర్వాత మూత పెట్టేసి పక్కన స్టోర్ చేశాను అనమాట. మీకు ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదంటే నార్మల్గా అయినా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ముందైతే ఈ మసాలాలు ఈ వేసినవన్నీ కూడా ముక్కకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ముక్కలు మాత్రం కొద్దిగా పెద్ద పెద్ద సైజులో ఉండాలండి, ఎందుకంటే మనకి ఫ్రైకి వచ్చేసి చిన్నవైతే చిదురైపోయినట్టుగా బాగుండదనమాట. అలా వన్ అవర్ పక్కన పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టిన తర్వాత వన్ అవర్ తర్వాత నేను దీనిని కుక్ చేసుకుంటున్నాను. అంటే కుక్కర్లో వేసి ఒక కప్పు వాటర్ అయితే పోసాను అనమాట. అంటే మనం ఏ కప్పు మీకు మెజర్మెంట్ కావాలనుకుంటే ఇందాకలా మనం తీసుకున్నటువంటి సాల్ట్ వేసే కప్పు చూపించా కదా, కప్పుతో వేసుకోండి, లేదంటే నేను నార్మల్గా గ్లాస్తో పోసుకుంటున్నాను. అంటే ముక్కల్లో సగం వరకు నీళ్లు వచ్చేలాగా పోసాను అనమాట. అలా పోసిన తర్వాత దీన్ని స్టవ్ పై పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫ్లేమ్ అనేది అస్సలు తగ్గించకూడదు. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ విజిల్స్ వస్తే మన చికెన్ అంతా చిదిరైపోతుంది అనమాట. ముక్కలు అనేవి ఫ్రై అవ్వకుండా చిదురు చిదురుగా అయిపోతాయి. కాబట్టి ఒకే ఒక్క విజిలు, అది కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని వస్తే సరిపోతుందనమాట. ఇలా చికెన్ బాయిల్ అయ్యేలోపు నేను దానికోసం అయితే ఇట్లా టమాటాలు రెండు, పచ్చిమిర్చి, ఆనియన్ అనేవి తీసుకున్నానండి. వీటన్నింటినీ కూడా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. మనకి ఫ్రై సెమీ గ్రేవీ అన్నాను కదండి, అందుకని ఆనియన్స్ అనేవి కొద్దిగా ఎక్కువే పడతాయండి, ఎక్కువే తీసుకున్నాను. ముందైతే స్టవ్ పైన నేను కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది వేసుకున్నానండి. టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఫ్రై కదా అని ఎక్కువ వేయకూడదండి, నార్మల్గా వేసుకుంటే సరిపోతుందనమాట. రెండు లవంగాలను, ఇలాచి, బిర్యానీ ఆకైతే వేసుకున్నాను. మనకి ఆ ఫ్లేవర్ అనేది కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా భలే చక్కగా వస్తుందన్నమాట. ఎమ్మి ఎమ్మీగా కూడా ఉంటుంది అది. ఇప్పుడైతే కొద్దిగా అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అనేవి ఇక్కడ వేసుకుంటున్నానండి. ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట మనకి ఫ్రైకి. ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. వీటినైతే ఎక్కువ మాడకుండా కలర్ చేంజ్ అయ్యే వరకు ఒక్క ఐదు నిమిషాల పాటు దగ్గర ఉండి తిప్పుకుంటూ ఉండాలన్నమాట. మరీ ఎక్కువగా ఫ్రై అయిపోయినా కూడా మనకి అంత టేస్ట్ రావండి, చేదులాగా అవుతాయి. దగ్గరుండి కలర్ చేంజ్ అయ్యే వరకు మాత్రమే వేపుకోవాలన్నమాట. ఇలా చేంజ్ అయిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు. కరివేపాకు మనకి ఇప్పుడు వేసుకుంటే ఆ స్మెల్ అనేది బాగా వస్తుందన్నమాట. గ్రేవీ కూరకి కూడా బాగా పడుతుంది కూడా. అలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా రెండు టమాటాలని వేసుకుంటున్నానండి. ఇక్కడ పెద్ద సైజు టమాటాలే తీసుకున్నాను, రెండు టమాటాలు. మరీ ఎక్కువ తీసుకున్నా కూడా కొద్దిగా పులుపు అనిపిస్తుందని చెప్పేసి రెండే వేస్తున్నాను. వీటిని కూడా కొద్దిగా ఫ్రై అవనిచ్చాను. మరీ ఎక్కువ కాకుండా నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుందనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ని నేను ఒక్క విజిల్ రానిచ్చి ఆవిరి అయిపోగానే మూత తీసానండి. తీసిన తర్వాత ఉడికించిన చికెన్ అయితే ఉంటుంది కదా, దానిని ఇందులో వేసుకుంటున్నాను అనమాట ఇప్పుడు. అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. ఇందాకలా పచ్చిమిర్చి ముందుగానే ఎందుకు వేయలేదంటే మరీ చిదురైపోయి బాగుండవు అనమాట. అదే ఫ్రై అయ్యి చికెన్ ముక్కలు వేసే ముందు వేసామంటే మాత్రం కొద్దిగా మనకి అవే షేప్లో కనపడతాయి, చూడటానికి కూడా అట్రాక్షన్గా ఉంటుంది. అందుకే అలా వేయటం అనేది జరిగిందండి. ఇలా ఒక్క రెండు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకున్నాను. తర్వాత మీకు నేను ఉడికించి పెట్టుకున్నటువంటి చికెన్ని వాటర్తో సహా వేసుకుంటున్నాను. మీకు డౌట్ రావచ్చు, అంత వాటర్ వేసినాక అది గ్రేవీ కర్రీ అవుతుంది కానీ ఫ్రై ఎలా అవుతుంది అనుకుంటారేమో. మనకి ఆ నీరంతా ఎగిరిపోయే కొందికి ఈ ముక్క అనేది సాఫ్ట్గా మెత్తబడుతుందనమాట. అందుకే అందులో ఉన్న వాటర్ కూడా అలా వేసేసుకోవాలండి. నాకు వీడియో అయితే ఫస్ట్ టైం తీయటం వల్ల కొద్దిగా క్లారిటీ ఏమన్నా రాలేదేమో, అర్థం కాలేదు. కానీ ఇక మీదటైతే మంచిగా షూట్ చేస్తానండి. ఇలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సపోర్ట్ చేయండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎవరైనా సరే దేనికి తక్కువ కాకూడదు అన్న ఉద్దేశంతో నేను ఈ విధంగా ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. మీ అందరి సపోర్ట్ అనేది కూడా నాకు ఇస్తారని నేను ఆశిస్తున్నానండి. ఇలా వేసుకున్న చికెన్ని మ్యా కనీసం ఒక పావు గంట దాకా ఉడికిచ్చానమాట. అంటే ఆ వాటర్ అంతా ఎగిరిపోయి కొద్దిగా దగ్గర పడిపోవాలి. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి కొద్దిగా కొబ్బరి గసగసాల పొడి అయితే మిక్సీ పట్టుకున్నానండి. ఎందుకు అంటే కనుక ఇది మనకి కొంచెం గ్రేవీ అంటే థిక్నెస్ని ఇవ్వటం కోసం అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ దీనిలో కలిసిపోయింది. ఇట్లా ఫైనల్గా మా చికెన్ ఫ్రై రోస్ట్ అనేది రెడీ అయిపోయిందండి. డ్రై రోస్ట్ అయితే కాదు, ఇది సెమీ గ్రేవీగా అంటే మనకి రైస్లో కలుపుకోవటానికి అట్లా బాగానే ఉంది. కానీ నేను ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా చేశానన్నమాట. రాగానే తినటానికైతే చాలా బాగుంది, చాలా బాగా ఉడికేసింది ముక్క. మీకు వీడియోలో చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా అన్ను చాలా బాగుందనమాట. మీరు కూడా తప్పకుండా మీ పిల్లల కోసం ఒకసారి ట్రై చేసి చూడండి. నా స్టైల్లో అయితే ఇలా చేశానండి. నేనైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. మీకు కనుక నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంట్లో ఉండే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి, ప్రతి ఒక్క మహిళకి కూడా ఈ వీడియో అనేది నేను అంకితం చేస్తున్నాను. ఎవ్వరూ ఎప్పుడూ ఖాళీగా ఉన్నంత మాత్రాన పని లేనట్లు కాదండి, తప్పుగా.